ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇరవై ఏడో వార్డు తిరుమల నగర్ కాలనీ వాసులు వినూత్నంగా తమ నిరసనను తెలియజేసినట్టు ఈ బ్యానర్ను చూస్తే తెలుస్తుంది. ఈ కాలనీ ఎంట్రన్స్ దగ్గర ఒక బ్యానర్ను కట్టారు. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే సహజంగా బ్యానర్లు రాజకీయ నాయకులవి, పార్టీలవి, పుట్టినరోజు శుభాకాంక్షలవి, పెళ్లిళ్ళవి, ఫంక్షన్లవి ఇలా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం వెరైటీగా ఈ కాలనీ వాసులు తమ సమస్యలను తీర్చాలంటూ అధికారులు, రాజకీయ నాయకులు మమ్మల్ని పట్టించుకోవట్లేదంటూ, మా వార్డు కౌన్సిలర్ మా వార్డు సమస్యలను తీర్చకపోగా స్పందించడం లేదంటూ ఈ బ్యానర్ను కట్టి తమ నిరసనను తెలియజేసినట్టు తెలుస్తుంది. ఈ కాలనీ వాసుల కష్టాలు ఈ బ్యానర్లో పొందుపరిచారు. అందులో ముఖ్యమైనవి ఒకటి, మాకు త్రాగునీరు కొళాయి పైప్ లైన్లు లేవని, త్రాగటానికి చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలని అన్నది ప్రధాన సమస్య అయితే, రెండవది డ్రైనేజీలు లేవని, అలాగే మరీ ముఖ్యంగా రోడ్లు లేవని, వంక నీరు పోవడానికి కల్వర్టు లేక వర్షం వస్తే ఈ కాలనీ జలమయంగా మారుతుందని వీరి ప్రధాన డిమాండ్లు ఈ బ్యానర్లో పొందుపరిచారు. అంతేకాదు, మున్సిపాలిటీకి మేము సంవత్సరానికి వేలకు వేలు పన్ను చెల్లిస్తున్నామని, ఇప్పుడు ఈ కాలనీ దుర్వాసనతో ఇక్కడున్న జనాలకు రోగాలు వస్తున్నాయని తమ ఆవేదన బ్యానర్ కట్టి తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ బ్యానర్ కలకలం లేపుతుండగా అంతలోనే ఈ బ్యానర్ కింద పడిపోవడంతో మరింత చర్చనీయాంశంగా మారింది ఈ కాలనీ బ్యానర్.
పాలకులు పట్టించుకోలేదు, మీరైనా పట్టించుకోండి.